హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు ఎగ్ దోశ నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసే చేస్తాననేది చూపిస్తాను. నేను ఆ ఆయిల్ బదులు ఆవకాయలో నుంచి వస్తుంది కదా, ఊరగాయలో నుంచి ఆయిల్, అది యూజ్ చేసి ఎగ్ దోశ వేస్తాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఆవకాయ ఆయిల్ వేయడం వల్ల మనం చట్నీ కూడా యూజ్ చేయడం యూజ్ చేయలేదన్నమాట. కారం కారంగా చాలా బాగుంటుంది. సో మా పాప అయితే ఇష్టంగా తింటుంది. తనకైతే నేను రోజుకు ఒక ఎగ్ దోశ పెడతానమాట. సో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. నేనైతే ఫస్ట్ దోశ ఎప్పుడు ఇలాగే వేస్తానండి. ప్యాన్ కొంచెం బ్లాక్గా ఉంటుంది కదా, సో ఇలా ఆయిల్ ఎక్కువ వేసేసి చిన్న దోసగా పోసేసి ప్యాన్ అంతా రఫ్ చేసేస్తాను అనమాట. బ్లాక్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. నెక్స్ట్ దోశ అనేది వేయడం స్టార్ట్ చేస్తాను.
ఇప్పుడు ఆయిల్ బదులు ఆవకాయ నుంచి వచ్చిన ఆయిల్ ఉంటుంది కదా, అదైతే యూజ్ చేస్తానన్నమాట నేను. మీకు ఏ దోశ వెరైటీ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే కారం దోశ, నెల్లూరు కారం దోశ అంటే చాలా ఇష్టము. సో ఆ రెసిపీ ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోస్లో నెల్లూరు ఎర్రకారం ఎలా తయారు చేస్తారు, అలాగే దోశ ఎలా చేస్తారు అనేది కూడా వీడియో చేసి పోస్ట్ చేస్తాను. సో ఎవరెవరు ఎక్కడి నుంచి ఈ వీడియోస్ చూస్తున్నారో కామెంట్ చేయండి.
దోశ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. సో ఈరోజు మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ స్పెషల్స్ ఏంటో కామెంట్ చేసేయండి. సో ఎంతమంది నా ఛానల్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కామెంట్ చే కామెంట్ చేయండి. ఇది ప్లెయిన్ దోశ.
ఆఫ్టర్నూన్ అయితే లైవ్కి వచ్చి వెజ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. డైట్ చేసే వాళ్ళకి బాగా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ అది చేసుకుని తినడం వల్ల పొట్ట అనేది ఫుల్గా ఉంటుంది, ఆకలి అనేది త్వరగా వేయదనమాట. సో నేను ట్వెల్వ్కి ట్వెల్వ్ థర్టీకి మధ్యలో అయితే లైవ్ ఖచ్చితంగా వస్తాను, ఆ రెసిపీ అయితే షేర్ చేసుకుంటాను. సో ఇంతటితో ఈ లైవ్ని అయితే ఆపేస్తున్నాను అనమాట. So thanks for watching.